రమేష్ నాయక్, నేను Girijana vidhyarthi sangham రాష్ట్ర అధ్యక్షుడిని, కొత్తతాండ గ్రామవాసిని. ఈ సందర్భంగా ఈరోజు ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం కొత్తతాండ గ్రామ పంచాయతీ యందు ఉన్నటువంటి సర్వే నెంబర్ 135/2, 135/3 ఈ సర్వే నెంబర్ల యందు గ్రామ కంఠానికి సంబంధించినటువంటి భూమిని కొందరు అక్రమ ఆక్రమణదారులు, కొందరు భూ కబ్జాదారులు, దళారులు, వాళ్ళ పేరు మొట్టమొదటిగా మొహమ్మద్ సల్మాన్ అనే వ్యక్తి 20 గుంటల భూమిని ఒక ఇద్దరు వ్యక్తులు, అంటే ఒక ప్రభుత్వ ఉద్యోగి అయినటువంటి కేదావత్ గోవింద్ నాయక్, ఇంకో వాళ్ళ అన్న అయినటువంటి సకురు నాయక్ అక్రమ రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళు దాన్ని 2023 సంవత్సరంలో రిజిస్ట్రేషన్ చేసుకుని నాలా కన్వర్షన్ తీసుకొని వాళ్ళు మళ్ళీ ఇతర వేరే వాళ్ళకి అమ్మి ఆ యొక్క గ్రామ కంఠ భూమి యందు అక్రమ నిర్మాణాలు చేపట్టడం జరిగింది. అక్రమంగా రాత్రి రాత్రి నిర్మాణాలు పూర్తి చేయడం జరిగింది. అందుకు గాను ఆ సంబంధిత తండకు సంబంధించిన నాయకులము, తండకు సంబంధించిన ప్రజలందరము ఆ యొక్క దానికి అక్రమ నిర్మాణం అరికట్టాలని చెప్పి గ్రామ పాలక వర్గానికి సంబంధిత అధికారులకు పలుమార్లు ఫిర్యాదు చేసినా కూడా పట్టించుకోకుండా పలుసార్లు వారి యొక్క అక్రమ నిర్మాణాలకు సహకరించడం జరిగింది. దానికి మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా అదే స్థలం యందు గతంలో గ్రామ పంచాయతీ భవనం కొరకు పాలకవర్గం తీర్మానం చేయడం జరిగింది. అక్కడ శంకుస్థాపన చేయడం కూడా జరిగింది. దాంతోపాటు అక్కడ ప్రకృతి వనము, అదేవిధంగా నర్సరీని కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ రాను రాను కాలంలో ఏమైందంటే దాన్ని మెల్లమెల్లగా వాటన్నిటిని తొలగించి ఆ యొక్క నిర్మాణం ఏదైతే ప్లేస్ ఉందో దాన్ని వాళ్ళు ఆక్యుపై చేసుకుని ఈరోజు మా భూమి అని చెప్పి వాళ్ళు అక్కడ నిర్మాణాలు చేపట్టడం జరిగింది. వాళ్ళు గతంలో అక్కడ ఉన్నటువంటి గ్రామ కంఠ భూమి 1970 సంవత్సరంలో అప్పుడు ఇందిరాగాంధీ పీరియడ్లో కాంగ్రెస్ ప్రభుత్వము నిరుపేద గిరిజనులకు 79 ప్లాట్లు కేటాయించడం జరిగింది. అక్కడ లేఅవుట్ ఉండడం జరిగింది. లేఅవుట్లో ఉన్నటువంటి మిగిలిన స్థలాన్ని ఈరోజు మనము ఈ యొక్క మిగిలిన స్థలాన్ని గ్రామ పంచాయతీ కొరకు కేటాయించుకున్నాం, గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ కొరకు కేటాయించుకున్నాము. ఈ యొక్క మిగిలినటువంటి స్థలాన్ని ఈరోజు మాది అని చెప్పి దౌర్జన్యంగా వాళ్ళు అక్రమ నిర్మాణాలు చేస్తా ఉన్నారు. దీనికి కొత్తతండా గ్రామ ప్రజలందరూ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ గతంలో కలెక్టర్ గారికి, గతంలో వీడియో గారికి, ముడా చైర్మన్ కు, ముడా కమిషనర్ కు, SC ST commission chairman కు, అదేవిధంగా మన గౌరవ ఎమ్మెల్యే అనుదరెడ్డి గారి ద్వారా వినతి పత్రాలు అందించడం జరిగింది. వాళ్ళందరూ సానుకూలంగా స్పందించడం జరిగింది. ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి వినతి పత్రాలు ఇచ్చిన వెంటనే అక్కడ నిర్మాణాలను ఆపించడం జరిగింది. సెక్రటరీకి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ముడా చైర్మన్ గారు అప్పటికప్పుడు ఫోన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా ఫోన్ చేసి నిర్మాణాలు ఆపడం జరిగింది. దాంతోపాటు మీ తండకు న్యాయం చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ యొక్క కార్యక్రమాన్ని ముందుండి ఇంకా నడిపించే విధంగా ఆ యొక్క శంకుస్థాపన జరిగిన కార్యక్రమాన్ని, మిగిలిన స్థలాలను అన్నింటినీ తండా కేటాయించే విధంగా ఈ యొక్క అధికారులు, ప్రజాప్రతినిధులందరూ సహకరించాలని కోరుతూ, అదేవిధంగా ఈ రోజు ప్రధానంగా ఇక్కడ రావడానికి కారణము అక్రమంగా ఏదైతే మేము ఈ రోజు న్యాయం కోసం పోరాటం చేస్తున్నామో, మేము ఏదైతే ఈ రోజు ఉన్నటువంటి ఇక్కడ ప్రజలందరూ ఏదైతే న్యాయం కోసం పోరాటం చేస్తున్నామో వారి మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ మేమందరం భూమి కబ్జా చేసుకున్నామని చెప్పి, మేమందరం భూమి కబ్జా చేసుకున్నామని చెప్పి ఒక్కొక్కరు 500 గజాలు, 600 గజాలు భూమి కబ్జా చేసుకున్నాం. ఎవరైతే న్యాయం కోసం పోరాడుతున్నామో ఇక్కడ ఉన్నటువంటి తాండా పెద్దలందరము, తాండా నాయకులం, తాండా ప్రజలందరం ఏదైతే పోరాడుతున్నామో ఈ రోజు అందరం 500 గజాలు, 1000 గజాలు నేను బెదిరించి, నేను వడ్డా రమేష్ నాయక్ నేను బెదిరింపులకు పాల్పడి 500 గజాలు తీసుకున్నామని చెప్పి నా పైన ఆరోపణలు చేస్తూ ఇతరుల తాండాలకు సంబంధించినటువంటి 34 కుటుంబాల మీద ఆరోపణలు చేస్తున్నారు. ఫేక్ ఒక పత్రాలు తయారు చేసి తప్పుడు దోవ పట్టిస్తూ, అధికారులకు తప్పుడు దోవ పట్టిస్తూ వాళ్ళకందరికీ కలెక్టర్ గారికి, డిపిఓ గారికి, ఎంపీడీఓ గారికి, ఈరోజు ఎస్హెచ్ఓ గారికి తప్పుడు ఆరోపణలు చేస్తూ వినతి పత్రాన్ని అందించడాన్ని ఈ యొక్క అధికారులు తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు.
తాండా 127 ఇండ్లు సార్.
కాబట్టి దాన్ని తీవ్రంగా ఖండిస్తూ అందరూ తాండ ప్రజలందరూ ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ నుంచి మేము వాళ్ళు ఎవరికైతే కంప్లైంట్ చేశారో, వాళ్ళు ఎవరికైతే ఫిర్యాదు చేశారో మేము కూడా వారికి ఫిర్యాదు ఇంత ముందే చేశాము. మరి ఇప్పుడు కూడా చేయబోతా ఉన్నాము. రేపు ప్రజావాణికి వెళ్తా ఉన్నాము. ప్రజావాణిలో కలెక్టర్ గారికి వాణి వినిపించిన వాళ్ళు కూడా మాకు సానుకూలంగా స్పందించి వెంటనే ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసి ఆ యొక్క నిర్మాణాన్ని ఆపించడం జరిగింది. ఈ విధంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాల్ని కొందరు దళారులు, కొందరు అక్రమార్కులు వచ్చేసి అందరూ మేము కబ్జా చేసుకుందామని చెప్పి చేయడం వల్ల ఈరోజు తాండలో మొత్తం తీవ్ర కలకలం జరుగుతూ ఉంది. తాండ ప్రజలు మొత్తం ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు. మాకు ఏడున్నాయి 300 గజాలు, మాకు ఏడున్నాయి 600 గజాలు, మాకు ఏడున్నాయి 1000 గజాలు ఇవ్వమని చెప్పండి అని చెప్పి వాళ్ళు తిరిగి మళ్ళీ కంప్లైంట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడానికి ఇక్కడికి వచ్చినారు. అది ఫిర్యాదు చేస్తా ఉన్నాం. ఈ రోజు నాపై ఆరోపణ చేస్తున్నారు, ఇంద్రనగర్ కాలనీ నుంచి వచ్చినా అని చెప్పి. అవునండి, నేను ఇంద్రనగర్ కాలనీ కూడా నువ్వు లేవా? ఇసుకనగడ ప్రాంతం మీద నీ రెండు బిల్డింగ్లు లేవా? కితాబ్ పోయినా నీకు అడుగుతా ఉన్నా, నేను ఇంద్రనగర్ నుంచి వచ్చినా, కానీ నా మూలాలు ఎక్కడి నుంచి ఉన్నాయి? నా తాత అక్కడి నుంచే, మా అమ్మ అక్కడి నుంచే, మా నాయన అక్కడి నుంచి. అలాంటిది దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు నీవు అక్రమంగా కట్టుకుంటలేదా? నీ సెల్లార్లో షాపులు లేవా? నీ బిల్డింగ్ ముందు కొత్త కేశవులు గారి విగ్రహం ఉన్నప్పుడు అదే వర్తే రమేష్ నాయక్ నీకు గుర్తొచ్చింది కదా, అదే వర్తే రమేష్ నాయక్ వెనక తిరిగావు కదా, నెల రోజు ఎండ తిప్పించుకున్నావు కదా, ఎంతమంది నువ్వు బ్లాక్మెయిల్ చేశావు నాకు తెలియదా? నేను ముందుండి నా నాయకుడు, మాకు గిరిజన సోదరుడు, మా గిరిజన ప్రజానిధి ఉద్యోగి ఎదగాలని చెప్పి మేము కూడా ఒక కొత్త కేశవుల విగ్రహం ఏర్పాటు దాన్ని అక్కడ నుంచి తొలగించడానికి మేము సహకారం చేసినాం ఆ రోజు. నీకు గుర్తు లేదా? మొన్నటికి మొన్న నువ్వు నీ స్కూల్లో నువ్వు పాత సామాన్లు అమ్ముకుంటే సహకరించాలని చెప్పి మాకు అడుగున్నావు. నీకు గుర్తు లేదా? ఆ రోజు వర్తే రమేష్ నాయక్ బ్లాక్ మెయిలర్ అని తెలియదా నీకు? ఏ విధంగా ఇప్పుడు మాట్లాడుతా ఉన్నావు నువ్వు బ్లాక్ మెయిలర్ అని చెప్పి? ఎక్కడ నేను ఎవరిని అన్యాయం చేసినా, ఎవరిని బ్లాక్ మెయిల్ చేసినా ఇప్పుడు నువ్వు చూపాలి. నువ్వు ఎక్కడ బ్లాక్ మెయిల్ చేసినావు, ఏం చేసినావు నేను చూపుతా. నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. ఈ రోజు ఈ కొత్తదాండ ఒకటే కాదు, తిరుమల హిల్స్లో ఉన్నటువంటి 14 గుంటల భూమిని నిన్న ఒక వ్యక్తి మాకు చెప్పడం జరిగింది. అక్రమ రిజిస్ట్రేషన్ చేసుకున్నావు, నీ భార్య పేరు మీద, రాధిక పేరు మీద చెప్పించినావు. అది మేము బయటకు తీస్తాం. రానున్న కాలంలో నీ అక్రమాలను మొత్తం ఈ రోజు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకెళ్ళాం, రేపు ఎంపీ దగ్గరికి, ఏసీబీకి, సిబిఐకి, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్కు ప్రతి ఒక్క ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఉన్నారో నీ బండారం అంతా బట్టబయలు చేస్తాం, నీ అవినీతిని బట్టబయలు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాజకీయాల కోసం చేస్తున్నామని చెప్పి అంటున్నారు. ఎస్, రాజకీయాలు చేస్తాం. అంబేద్కర్ సేవ వారసులుగా, సేవలాల్ వారసులుగా బాబాసాహెబ్ అంబేద్కర్, సేవాలాల్ మహారాజు మాకు రాజ్యాంగ హక్కులు కల్పించారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజకీయాలు చేయండి, ప్రశ్నించే తత్వాన్ని ఏర్పరచుకోండి, రాజకీయాలు ఉంటే జాతి రాజకీయాలు ఉంటే ఆ జాతి బాగుపడుతుందని చెప్పి వాళ్ళు మాకు మార్గనిర్దేశం చేశారు. ఆ మార్గంలో మేము నడుస్తా ఉన్నాం. ఎస్, రాజకీయాలు చేస్తాం. ఈ రోజు సర్పంచ్ నిలబడతాం, ఎంపీటీసీ నిలబడతాం, జెడ్పీటీసీ నిలబడతాం, ఎమ్మెల్యే కూడా నిలబడతాం. అయ్యా, నీకు వచ్చిన నొప్పి ఏంది? రాజకీయం నీ అబ్బ సొత్తా, నీ ఇంట్లోనే ఉంది రాజకీయము. నువ్వు భూస్వామి అని చెప్పుకుంటా ఉన్నావు. ఈ భూస్వామి కూడా ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా, మీ తాతకు ఓకే నాకు ఇచ్చిందని చెప్పి 5 ఎకరాలు 30 గుంటలు ఇచ్చిందని చెప్పి నువ్వు చెప్తా ఉన్నావు. మరి సంతోషిస్తాం. మీ తాత ఏదైతే 5 ఎకరాలు 30 గుంటలు ఇచ్చిండో దానికి మేము స్వాగతిస్తాం. ఆయన ఇచ్చినందుకు గాను రేపు కట్టే భవనాలు కానీ దేంట్లో కానీ ఆ కోకేనాయక్ పేరును గౌరవించుకుంటాం. కొత్త ప్రజలందరూ గౌరవిస్తారు. దానికి ఆ కోకేనాయక్ ఇచ్చిండు కాబట్టి మాకు ఆయన ఒక దాతలాగా ఆయన మేము గౌరవిస్తాం. కానీ ఇలా నువ్వు ఇచ్చిన భూమిని మరి తిరిగి నాకుతావా? ఉమ్మిచ్చి నాకుతావా?
విసర్జించి మనం తిన్న మలాన్ని, విసర్జించిన మలాన్ని మరి విసర్జించుకుంటావా, మరి తింటావా చెప్పు. ఇలా కోకినాయక్ పేరును బదనాం చేస్తున్నావు. అదే కోకినాయక్ వారసులు ఒక్కనివేనా? ఎవరు లేరా కోకినాయక్ వారసులు? తాండాలు ఇప్పుడు పోచమ్మడ తాండాలు ఉన్నటువంటి మొత్తం కోకినాయక్ వారసులే కాదా? మరి నువ్వు ఒక్కనివే ఎందుకు వస్తున్నావు? సక్రునాయక్ ఒక్కడే ఎందుకు వస్తున్నాడు? మరి వారికి భాగం లేదా? వాళ్ళకి లేదా హక్కు? ఆ కోకినాయక్ వారసులు మరి ఎక్కడ వెళ్ళారు? వాళ్ళందరినీ మేము తప్పుదోవ పట్టిస్తా ఉన్నావు. ఈ విధంగా ఆ కోకినాయక్ పేరును కూడా నువ్వు చెడగొడతా ఉన్నావు. గోవింద్ నాయక్, గుర్తుపెట్టుకోవాలి, నీకు మా యొక్క నాయకుడుగా మేము గౌరవిస్తున్నాం ఇన్ని రోజులు. కానీ ఎప్పుడైతే నువ్వు ఈ యొక్క అక్రమాలకు పాల్పడ్డావో, ఎప్పుడైతే మా మీద ఆరోపణ చేస్తావో, నీ మీద ఉన్న గౌరవం పోయింది. నీవు ఎక్కడెక్కడ అవినీతి చేసావో అన్ని తీస్తాం. ఆ కోకినాయక్ వారసత్వాన్ని నువ్వు ఎట్లా ఏదైతే తప్పుదోవ పట్టించి వాడుకుంటున్నావో వారందరికీ మీ యొక్క ఎవరైతే వారసులున్నారో వారికి కూడా.